దికిల్లర్ ధారావాహిక నాలుగవ భాగం. రచన తాత మోహనకృష్ణ. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. జరిగిన కథ: కాంతం అండ్ సుబ్బారావు ఇద్దరిది చాలా అన్యోన్యమైన జంట. పెళ్లి తర్వాత కలిసి వచ్చి మంచి ఇల్లు కట్టుకుని దానికి అంకితా నిలయం అని కూతురి పేరు పెట్టుకున్నాడు. రత్తాల్లాంటి పిల్లలు అంకిత ఆనంద్ అని అందరికీ గర్వంగా చెప్పుకుంటాడు. వరుస హత్యల గురించి పోలీస్ స్టేషన్లో మీటింగ్ జరుగుతుంది. మీటింగ్లో ఇన్స్పెక్టర్ రామ్ హత్యల గురించి చెబుతాడు. మర్నాడు ఇంకో అమ్మాయిని బెంగళూరులో హత్య చేస్తారు. సీసీటీవీలో రికార్డ్ అవుతుంది. రామ్ ఈ కేసుని ఇంకా సీరియస్గా తీసుకుంటాడు. ఇన్వెస్టిగేషన్ కోసం వెళ్తున్న రామ్ను ముసుగు మనిషి షూట్ చేయడానికి చూస్తాడు. నాయక్ ఇంటికి వెళ్ళి అక్కడ ఫోన్ నెంబర్ తీసుకుని కేరళ వెళ్ళారని తెలిసి నాయక్ను కలవడానికి కేరళ వెళ్తాడు రామ్. సుబ్బారావుకి జ్వరంగా ఉండడంతో కాలేజీకి ఒంటరిగా వెళ్ళిన అంకిత కిడ్నాప్ అవుతుంది. కేరళ చేరిన రామ్కు తన ప్రియురాలు రాణి తనతో ఉన్న ఆ రోజులు గుర్తుకు వస్తాయి. ట్రిప్కి బయలుదేరిన తల్లిదండ్రులతో సహా రాణి యాక్సిడెంట్కు గురై చనిపోతుంది. రాణి కోరుకున్నట్లే పోలీసు అవుతాడు రామ్. ఇక దికిల్లర్ ధారావాహిక నాలుగో భాగం వినండి. రామ్కు గతం గుర్తుకొచ్చి ఆగని కన్నీటిని తుడుచుకొని ముందుకు సాగాడు. రామ్ కేరళలో నాయక్ను కలవడానికి హాస్పిటల్కు వెళ్ళాడు. అది ఒక ఫేమస్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్. రామ్కు కేరళ అంతా కొట్టిన పిండి కావడం చేత అడ్రస్ దొరకడం పెద్ద కష్టం కాలేదు. నాయక్ ఉన్న హాస్పిటల్కి వెళ్ళి అక్కడ రిసెప్షన్లో ఇన్ఫర్మేషన్ తెలుసుకుని అక్కడికి వెళ్ళాడు. దానికన్నా ముందు డాక్టర్ను కలుద్దామని అనుకుని అక్కడ డాక్టర్ ఛాంబర్లోకి వెళ్ళాడు. హలో డాక్టర్, నమస్తే. I am inspector Ram, crime investigation చేస్తున్నాను. మీకు తెలిసే ఉంటుంది సీరియల్ హత్యల గురించి అన్నాడు. ఎస్ తెలుసు చెప్పాడు డాక్టర్. ఆ విషయమై నాయక్ గారిని కొన్ని ప్రశ్నలు అడగాలి. ఆయన ఇక్కడే ఈ హాస్పిటల్లోనే ఉన్నారని తెలిసింది. ఇప్పుడు ఆయనకు ఎలా ఉంది డాక్టర్? నాయక్ గారు మా హాస్పిటల్లోనే చాలా రోజులుగా ఉన్నారు. నిన్ననే కోమాలోంచి బయటకు వచ్చారు. ఇంతకీ ఆయనకు ఏమైంది డాక్టర్? నాకు డీటెయిల్స్ అంతగా తెలియవు, తెలిసింది చెబుతాను. నాయక్ అతని భార్య సీమ చాలా రోజుల కిందట కేరళలో ఒక బిజినెస్ పని మీద వచ్చారు. మామూలుగానే ఆయన చాలా బిజీ మనిషి. ఒకరోజు వాళ్ళ కారు ఒక వ్యాన్ని ఓవర్టేక్ చేయబోయి యాక్సిడెంట్కి గురైంది. ఎదురుగా ఉన్న చెట్టుకు బలంగా గుద్దడం వల్ల తీవ్రంగా గాయపడ్డ నాయక్ అతని భార్యని హాస్పిటల్కు తీసుకొచ్చారు. వచ్చినప్పుడు ఇద్దరికీ తలకు గాయాలతో బాగా రక్తం పోయింది. మేము చాలా ప్రయత్నించాం, కానీ ఇద్దరూ కోమాలోకి వెళ్ళారు. అలా చాలా రోజులు కోమాలో ఉన్న ఇద్దరు నిన్న రాత్రి సీమా గారు కోమాలోంచి బయటకు వచ్చారు.
వాళ్ళ ఫ్యామిలీ డీటెయిల్స్ ఏమైనా తెలిసాయా? ఇప్పటి వరకు ఎవరూ రాలేదు. ఆఫీస్ నుంచి కానీ ఇంటి నుంచి కానీ ఎటువంటి రెస్పాన్స్ లేదు. నాయకు భార్య సీమ గారిని అడిగి చూడండి. ఆవిడకు స్పృహ రెండు రోజుల కిందటే వచ్చింది. ఆవిడిప్పుడు బెటర్గానే ఉన్నారు. ఓకే డాక్టర్, ఆమెను కలుస్తాను. సీమ దగ్గరికి వెళ్ళాడు ఇన్స్పెక్టర్ రామ్. హలో ఇన్స్పెక్టర్, నన్ను కలవాలి అని వచ్చారట, లోపలికి రండి. Yes madam, sorry to say, మీతో ఒక ఇంపార్టెంట్ విషయం అడిగి తెలుసుకుందామని వచ్చాను. మీ అమ్మాయిని హత్య చేశారు. వాట్? మా అమ్మాయినా? ఏం మాట్లాడుతున్నారు? నిన్న నేను కోమాలోంచి వచ్చిన తర్వాత మా అమ్మాయితో మాట్లాడాను. మీకు ఎంతమంది పిల్లలు మేడం, తెలుసుకోవచ్చా? మాకు ఒకే అమ్మాయి, కోల్కతాలో చదువుకుంటుంది, హ్యాపీగానే ఉంది. ఏమైనా ప్రాబ్లమా ఇన్స్పెక్టర్? రామ్కు ఏమీ అర్థం కాలేదు. వెంటనే హత్య చేయబడ్డ అమ్మాయి ఫోటోను చూపించాడు. ఈ అమ్మాయి ఎవరో నాకు తెలియదు. నాయక్కి నాకు పెళ్ళైన తర్వాత చాలా సంవత్సరాల తర్వాత మాకు పాప పుట్టింది. ఆ తర్వాత పిల్లల కంటే నాకు ప్రాబ్లం అంటే ఇక వద్దనుకున్నాం. హత్య అంటున్నారు, ఏమిటో తెలుసుకోవచ్చా? ఇప్పుడు ఎందుకు మేడం, మీరు హాస్పిటల్లో ఉన్నారు కదా, రెస్ట్ తీసుకోండి. పర్వాలేదు చెప్పండి అందామె. ఒక సీరియల్ కిల్లర్ కోసం గాలిస్తున్నాం. ఇప్పటి వరకు చాలా హత్యలు చేశాడు. అందరినీ చాలా దారుణంగా చంపాడు. ఇప్పటి వరకు అందరూ అమ్మాయిలే చంపబడ్డారు. ఆఖరిన చనిపోయిన అమ్మాయి మీకేమైనా తెలుసేమోనని అడిగాను. It's okay. Okay madam, నేను నాయక్ గారిని కలవాలి. ఆయన రెస్ట్ తీసుకుంటున్నారు. నిన్న కోమా నుంచి బయటకు వచ్చినప్పటి నుంచి అదోలా ఉన్నారు. రేపు కలవచ్చు. ఓకే మేడం, రేపు కలుస్తాను. ఈలోపు హైదరాబాద్ నుంచి ముసుగు మనిషి స్కెచ్ వచ్చింది. దానిని చాలా నిశితంగా పరిశీలించగా ఒక యువకుని స్కెచ్ అది. పాతిక సంవత్సరాలు ఉంటాయి. ఇంత చిన్న వయసులో ఇలా సీరియల్ కిల్లర్ అవడానికి గల కారణం ఏమిటో అనుకున్నాడు రామ్. ఈ స్కెచ్ని అన్ని పోలీస్ స్టేషన్లకు పంపించి అన్ని చోట్ల గాలించడం మొదలుపెట్టారు. ఇక్కడ హైదరాబాద్ పోలీస్ స్టేషన్కు కంగారు పడుతూ వచ్చాడు సుబ్బారావు. సార్, మా అమ్మాయి నిన్న అనగా కాలేజీకి వెళ్ళింది, ఇప్పటి వరకు ఇంటికి రాలేదు. పేరేమిటి? అంకిత. వయస్సు డీటెయిల్స్ చెప్పండి. మీకు ఎవరి మీదైనా అనుమానం ఉందా? లేదు సార్, ఒక నల్లటి వ్యాన్లో ఆఖరుగా వెళ్ళిందని అక్కడ చూసిన వారు చెప్పారు. కంగారుగా ఉంది సార్, అసలే రోజులు బాగాలేవు. కంగారు పడకండి, ఏమీ జరగదు. మీ ఫోన్ నెంబర్ ఇచ్చి వెళ్ళండి. ఫోన్ నెంబర్ ఇచ్చి ఇంటికి వచ్చాడు సుబ్బారావు. సుబ్బారావును చూసి భార్య కాంత మాత్రంగా, ఏమండి అమ్మాయి గురించి ఏమైనా తెలిసిందా? పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాను. కాలేజీ అంతా అడిగి చూశాను. ఫ్రెండ్స్ అంతా తెలియదని చెప్తున్నారు. నల్లటి వ్యాన్లో కాలేజీకి వెళ్ళిందని ఎవరో చెప్పారు.
ఇదంతా ఆ మామయ్య పనే నాన్న, ఎప్పుడు మనల్ని ఎలా దెబ్బతీయాలో చూస్తూ ఉంటాడు అన్నాడు సుబ్బారావు కొడుకు ఆనంద్. అలా మాట్లాడకురా, మా తమ్ముడు అలాంటి వాడు కాదు. మీ తమ్ముడంటే నీకు ప్రేమే గాని అక్కడ అంత లేదమ్మా, రెండు తగిలిస్తే చెబుతాడు అని కోపంతో ఊగిపోయాడు ఆనంద్. అమ్మాయి లేక ఇల్లంతా సందడి లేదండి, ఎక్కడుందో ఏం చేస్తుందో. ఏం చేయమంటావు కాంతం, ఆ రోజు నేను కాలేజీకి వెళ్ళుంటే ఈ సమస్య వచ్చేదే కాదు. బాధపడకండి, మీకు అసలే ఒంట్లో బాగాలేదు, ఏదైనా తినండి. టీవీలో ఎప్పుడు ఏ బ్రేకింగ్ న్యూస్ వస్తుందో అని భయపడితే ఎలా చెప్పండి. అమ్మాయి ఎక్కడున్నా బాగానే ఉంటుందిలేండి, దానికి ఏమీ కాదు అంది కాంతం. ఇంకా ఉంది దికిల్లర్ ధారావాహిక ఐదో భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం manatelugukathalu dotcom visit చేయండి. Thank you.
మీరు మెచ్చే చక్కటి తెలుగు కథలను స్పష్టమైన ఉచ్చారణతో, వినాలనిపించే గాత్రంతో manatelugukathaludotcom వారి యూట్యూబ్ ఛానల్లో పూర్తి ఉచితంగా వినండి, చూడండి. manatelugukathaludotcom వారి యూట్యూబ్ ఛానల్ను ఈరోజే ఉచితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఎంపిక చేసిన చక్కటి కథలను వీణుల విందుగా వినండి. వందల కొద్దీ మంచి కథలను రచయితల వారీగా పొందుపరిచాము. మరుగున పడుతున్న తెలుగు కథలను మీ ముందుకు తెస్తున్న మా ప్రయత్నానికి సహకరించండి. ధన్యవాదాలు.